నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves, Patny centre, KPHB road number 1. అలాగే విజయవాడ వసుధ, సఖీ ఫ్యాబ్రిక్స్, మంగళగిరికి వచ్చేటప్పటికి సఖీ. ఈ స్టోర్స్ అన్నీ కూడా ఎక్కడ మీరు ఏం తీసుకున్నా కూడా ఆల్ వెరైటీస్ అన్ని చోట్ల కూడా దొరుకుతాయి. ఒకవేళ మీరు ఈ వీడియోలో చూసి విజయవాడలో ఉంటే అక్కడ వసుధలో ట్రై చేయండి, మంగళగిరి దగ్గరలో ఉంటే అక్కడ ట్రై చేయొచ్చు, హైదరాబాద్ ప్యాట్నీ సెంటర్ దగ్గర ఉంటే అక్కడ ట్రై చేయొచ్చు. ఏది వద్దు, హాయిగా వీడియో ఆన్లైన్ ద్వారా మేము బుక్ చేసుకుంటాం అనుకుంటారా, చక్కగా బుక్ చేసుకోండి. లాస్ట్ వీడియో ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్, చాలా మంచి వెరైటీస్ అంటే అన్నీ కూడా హ్యాండ్ వర్క్తో ఉన్నవి. చాలా కలెక్షన్ చూపించారు, అంటే అన్ని ప్రైజెస్లోనూ చూపించారు, 20,000 వరకు కూడా. ఇలా చాలా శారీస్ వారి దగ్గర ఉంటాయి, డిజైనర్ శారీస్. ఈరోజు కూడా సురేష్ మీ ముందుకి మంచి చీరలతో వచ్చేసారండి. మరి ఆ చీరలు ఏంటి, ఎలా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ అన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను మీరు స్కిప్ చేయకండి.
Hi, welcome to Nagasree Diaries అండి. ఈ రోజు వీడియోలో అంతా కూడా బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ ప్రైస్, హోల్సేల్ ప్రైజెస్లో శారీస్ అని చెప్పొచ్చు. జస్ట్ 445 దగ్గర నుంచి అండి. 445లో కూడా అంటే మనం శారీ కట్టుకున్నా కూడా మెటీరియల్ ఏం పాడవదండి. ఇన్ కేస్ ఇంటికి వచ్చిన తర్వాత మెటీరియల్ మీకు ఏమాత్రం డౌట్ పడ్డా కూడా ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంటుందండి. ఎందుకు చెప్తున్నామంటే మీకు కనుక క్వాలిటీ నచ్చకపోయినా, కలర్ నచ్చకపోయినా కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. బట్ ఎక్స్చేంజ్ ఛార్జ్ మీరు పే చేసుకోవాలండి. రిటర్న్ కొరియర్ ఛార్జెస్ ఏదైతే ఉందో అది మీరే పే చేయాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా 445 రేంజ్లో వస్తాయండి. 445లోనే కలర్స్ డిజైన్స్ అనమాట. ఎవరైతే ఇంటి దగ్గర ఉండి బిజినెస్ చేసుకుందాం అన్న వాళ్ళకి the best option అనమాట. ఎందుకంటే మీ ప్రైస్ వేరుగా ఉంటుంది, మీ ఐటమ్ వేరుగా ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయ్యారంటే మీకు ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో మరెన్నో ఉంటాయి. ఇవన్నీ కూడా 445లోనే. పళ్ళు చూసామంటే ఇలా మనకి ప్రింట్ పళ్ళు వస్తుంది. బోర్డర్ అంతా కూడా ప్లస్ కట్ బోర్డర్ కాన్సెప్ట్ వస్తుంది. బాడీ ప్లెయిన్ అనమాట. మనం చెప్తే కానీ తెలియాలండి జస్ట్ 445 అని. మంచి మెటీరియల్ ఎవరికన్నా మనం పెట్టినా కూడా 100% కట్టుకునే టైప్లో ఉంటుంది. పెట్టిన చీర పెట్టుబడిలాగా తిరగకుండా కట్టుకునే టైప్లో ఉంటుంది. నిక్కచ్చిగా 630 అనమాట. 6 మీటర్ 30 సెంటీమీటర్ ఉంటుంది. జనరల్గా ఈ ప్రైస్లో శారీస్ ఏంటంటే 5.5, 560, 570 ఉంటాయి. చీర చిన్నగా ఉంటుంది అనమాట. మన దగ్గర అలా కాదండి, అంతా కూడా మంచి సైజులో ఉంటాయి. ప్లస్ సైజ్ ఉన్న వాళ్ళు కూడా శారీ కట్టుకున్న ఫ్లీట్స్ కూడా చక్కగా వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా 495లోనే మీకు సింగిల్ శారీ కూడా ఇస్తామండి. బట్ షిప్పింగ్ ఛార్జ్ మీరు పే చేసుకోవాలి. ఎబో 1000 1500 అయితే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా 495లోనే కలర్స్ ఆప్షన్స్ అనమాట.
నెక్స్ట్ మనం చూడబోయే వెరైటీస్ వచ్చేసరికి 595లో మంచి డోలా సిల్క్లో ప్రింటెడ్స్ అండి. దేనికైతే హైలైట్ ప్రింట్స్ ఉంటాయి అన్నమాట. అసలు 595లో semi tussar or semi raw silk, jute silk, dola silk అంటూ ఉంటారు కదండి, అలా వస్తుంది అనమాట. ఫ్లోరల్ ప్రింట్లో 595లో అండి. తెలుసు కదా, మీరు కనుక 1000 అబోవ్ కొంటే all over India free shipping ఉంటుంది. సింగిల్ శారీ కూడా మనం షిప్పింగ్ చేస్తామండి. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా 595లో. 595లో వచ్చే వెరైటీస్ చూపిస్తున్నాను అండి. ప్రతిదీ కూడా విత్ పళ్ళు విత్ బ్లౌజ్ ఉంటుంది. ప్రైస్ తక్కువలో వస్తుంది కదా, చీర డ్యామేజ్ డస్ట్ అనుకోకండి. ఎప్పుడు కూడా సఖీలో బెస్ట్ ప్రైస్ బెస్ట్ శారీస్ ఉంటాయండి. మంచి కలెక్షన్స్ అనమాట. ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్ ప్రైస్ అండి. జస్ట్ 595లో చూసామంటే మంచి ఫ్లోరల్ ప్రింట్లో అసలు daily use wear, daily wear saris కట్టుకున్నవాడైనా office వేర్కైనా చాలా బాగుంటాయి. మినిమం 1000 రూపీస్ మేము తక్కువ కట్టమన్న వాళ్ళు కూడా మెటీరియల్ చూడండి. మెటీరియల్ స్టోర్కి వచ్చినా పర్లేదు, లేదా ఆన్లైన్లో బుక్ చేసుకున్నా పర్లేదు. 595లో the best option అని చెప్పొచ్చు అనమాట. వీడియో కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో మరెన్నో చూడగలుగుతారు. తెలుసు కదా, Sakhi the house of Kanchi weaves Secunderabad Patny సెంటర్లో ఉంటుందండి. ఈ కలెక్షన్ అంతా కూడా చిన్న స్టోర్లో ఉంది. అంటే మనకి ప్యాట్నీ సెంటర్లోనే మనకి 2 షాపులు ఉంటాయి. అందులో ఒక షాప్లో వచ్చేసరికి కంప్లీట్గా హోల్సేల్ వాళ్ళకి సప్లై చేస్తూ ఉంటాం. వాళ్ళ కోసం పెట్టిన కలెక్షన్స్లో మీకు చూపించడం జరుగుతుంది. హోల్సేల్ వాళ్ళకి కలెక్షన్ సపరేట్గా ఉంటుంది, వాళ్ళ ప్రైస్ సపరేట్గా ఉంటుంది. ఎవరైనా మీకు కనుక ఇంటి దగ్గర ఉండి బిజినెస్ చేద్దామని ఐడియా ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ 595లో మనకి డిస్కౌంట్ సిస్టమ్ అనేది ఉండదండి. దయచేసి సఖీలో ఎప్పుడు కూడా ప్రైస్ అనేది బెస్ట్ ప్రైజే, డిస్కౌంట్ ఉండదు. మీరు కలర్స్ కావాలన్నా మోడల్స్ కావాలన్నా ఎన్నో మరెన్నో ఉంటాయి. ఇవన్నీ కూడా 595లోనేనండి. పద్మావతి ఎరుకుల గారు లాస్ట్ టైం వీడియో చూసి ఐటమ్ అడిగారండి. ఇప్పుడు కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే కన్ఫామ్గా ఇద్దాం మేడం. ఇన్ కేస్ 1 2 ఏమైనా మిస్ అయినా కూడా కలర్ చాయిస్ తెప్పించిద్దామండి. ఇవన్నీ కూడా 595లోనే కలర్ చాయిస్ అనమాట. అసలు దేనికి అదే ఎప్పుడు చెప్తూ ఉంటా, Sakhi the house of Kanchi weaves అంటే క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తుంటాం అని చెప్పని. జనరల్గా మీరు చూసారంటే 595లో ఇప్పుడు ఏదైతే వెడ్డింగ్ సీజన్కి గిఫ్టింగ్ పర్పస్ అడిగే వాళ్ళకి the best option అని చెప్పొచ్చు అనమాట. ఇవన్నీ కూడా 595లో కలర్స్ చూడండి, దేనికి అదే సూపర్ ఉంటాయి. ఇవన్నీ కూడా 595లోనే వెరైటీస్. చూసామంటే బ్లాక్, మజంతా, గ్రీన్, పర్పుల్ చూడండి, ఎలిఫెంట్ వచ్చి సూపర్గా ఉంది. ఇవన్నీ కూడా 595లోనే కలర్ చాయిస్ అనమాట. చూడండి మనకి ఫ్యాన్సీలోనే ఫ్లోరల్ ప్రింట్ వచ్చి చిన్న బార్డర్తో వస్తాయి అనమాట. అన్నీ కూడా 595లోనే కలర్ ఆప్షన్స్. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే మీకు ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో మరెన్నో మనం వాట్సాప్ సెండ్ చేయడం జరుగుతుందండి. దయచేసి హాయ్ అని మటుకు సెండ్ చేయకండి. హాయ్ అని సెండ్ చేస్తే మాకు అర్థం కాదు కదా మీరు ఎందుకు హాయ్ పంపించారు. ఒక్కసారి మీరు కనుక మీకు ఏదైనా నచ్చింది అంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. ఇన్ కేస్ కలర్ కూడా మీకు మార్కప్ చేయడం వస్తే కలర్ మార్కప్ చేయండి. కలర్ మార్కప్ చేయడం రావట్లేదు అనుకోండి, స్క్రీన్ షాట్ తీయండి, అందులో ఏ కలర్ కావాలో ఆ కలర్ మెన్షన్ చేయండి, అది మీకు వాట్సాప్ సెండ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా 595లో కలర్స్ మేడం. నెక్స్ట్ చూడబోయే వెరైటీ అంతా కూడా 645లో. జనరల్గా శారీ చూడగానే ఏదో 1500 2000 అనుకోకండి, సఖీ నుంచి వస్తున్నారు. That tag price best price కదా, 645లో అండి. మీరు విన్నది నిజమే. ఇలాంటి ప్రైజెస్లో చూడాలి అనుకుంటే తెలుసు కదా, only one and only Sakhi the house of కంచివీస్లో మాత్రమే దొరికే కలెక్షన్ అనమాట. అది చిన్న స్టోర్లో ఎక్కువగా ఉంటాయండి. 645లో the best option అనమాట. ఇందులో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా అదే price with different different prints అనమాట. 645లో కలర్స్ చాయిస్ చూసామంటే దేనికదే హైలైట్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, బట్ 1000 రూపీస్ అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒకసారి తీసుకుంటే కనుక మీరే కొరియర్ పే చేయాలండి. స్టోర్కి వచ్చారనుకోండి ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో ఉంటాయి. ఇప్పుడు అలాగే వెడ్డింగ్ సీజన్లో గిఫ్టింగ్ పర్పస్ కావాలి అనుకున్న వాళ్ళకి the best option అని చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ చూసాము అంటే అసలు చూడండి, వేవ్స్ డిజైన్ వచ్చి 645లో సూపర్గా ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అనమాట. ఇలా ఫుల్ చాయిస్ అవైలబుల్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా 645లోనే. మీకు నచ్చిందా స్క్రీన్ షాట్ తీసుకోండి, సెండ్ చేయండి. ఒక్కటి కాదు, ఒకే ప్రైస్లో వెరైటీస్ చూసారంటే ఏ డిజైన్కి ఆ డిజైన్ హైలైట్ అనమాట, ఏ కలర్కి ఆ కలరే హైలైట్. జనరల్గా ఈ ప్రైస్లో 1 2 తీసుకొని కలర్స్ని హైలైట్ చేస్తున్నారు. బట్ మనం ఏంటంటే కలర్ చార్ట్ క్వాంటిటీ ఎప్పుడు ఇస్తుంటాం కదండి. 645 పరంపరలోనే ఇవన్నీ ప్రింట్స్ మార్పులో సూపర్ క్వాలిటీ అండి. ఈ వీడియోలో అంతా కూడా మనకి 445 దగ్గర నుంచి అప్ టు 2000 వరకు చూపిద్దామండి. బట్ స్టోర్లో, ఈ చిన్న స్టోర్లో వచ్చేసరికి మనకి 10,000 వరకు అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా 645లోనే కలర్ ఆప్షన్స్ అండి. దేనికదే హైలైట్ చార్ట్ అనమాట. ఇంటి దగ్గర ఉండి బిజినెస్ చేసుకునే వాళ్ళకి అద్భుత అవకాశం అని చెప్పొచ్చు. స్కిప్ చేశారంటే ఐటమ్ మిస్ అయిపోతారండి, ఎందుకంటే అంత మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. దేనికదే డిఫరెంట్గా ఉంటుంది. చూడండి ప్రింట్లు కూడా 645లోనే కలర్ చాయిస్ అనమాట. దేనికదే హైలైట్ పీసెస్.
ఈ ట్యాగ్ ప్రైస్ ముందు 50లు 70లు 80లు కూడా దండగండి. ఎందుకంటే మనం 745 రూపీస్కే చూసారా పళ్ళు నాట్స్ కానీ, అసలు బోర్డర్లో వాడిన జరీ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, మిడిల్లో వాడిన ప్రింట్ కూడా చూడండి ఎంత గ్లిటరింగ్ వస్తుందో. డిజిటల్లో మంచి ప్రింట్స్ అనమాట. 745లో మనం చెప్తే కానీ తెలియాలండి. పీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. 1 or 2 pieces కూడా మీకు కావాలనుకుంటే క్వాంటిటీ కూడా ఉంటుంది. బట్ వీడియో రిలీజ్ అయినా 1 to 2 అవర్స్లో కనుక బుక్ చేసుకుంటే, ఎందుకంటే ఈ ప్రైస్ అనేది చాలా రేర్గా వస్తుంటాయండి. మంచి ప్రైస్లో మంచి శారీస్ ఎవరైనా సరే సరదా కట్టేయచ్చు. ఎందుకంటే ఉంటాను సరదాగా అనేది, ఫ్యాన్ శారీస్ నచ్చింది అనుకోండి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తుంటారు, అందుకోసం చెప్తుంటారు అనమాట. అసలు ప్రింట్స్ చూడండి దేనికదే మనం చెప్తే కానీ తెలియాలండి 745 అని చెప్పని. ఇదే శారీస్ మార్కెట్లో మేము చెప్పడం కాదు, మీరు చెప్పండి ఎలా ఉంది ఈ ప్రైజెస్. కామెంట్ చేసే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చు. పళ్ళు చూడండి, అసలు మంచి పళ్ళు వచ్చి ప్రింట్ అంతా కూడా ఇలా 745లో సఖీ మాత్రమే ఇవ్వగలిగిన ప్రైస్ అనమాట. లేదు మీరు ఎక్కడైనా ఇంతకన్నా తక్కువ చూసారంటే కనుక మెన్షన్ చేయండి, పర్లేదు. మనం ఇచ్చే ప్రైస్కి ఎవరైనా సరే దీని మీద 30లు 40లు ఇచ్చారంటే వాళ్ళకి రియల్గా ఒక మంచి 30 రూపీస్ కొబ్బరికాయ కొట్టచ్చండి. ఎందుకంటే మనమే సర్వీస్ చేస్తున్నాం అనమాట, బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము. చూడండి బోర్డర్ అలా వచ్చి శారీ అంతా కూడా ప్రింట్ అంతా ఇలా నీట్గా, ఇవన్నీ కూడా 695లో the best options అనమాట. తెలుసు కదా సఖీలో ఎలాగూ బ్రైడల్ వేర్ శారీస్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయండి. ఇలాంటి గిఫ్టింగ్ శారీస్ కూడా మన దగ్గర నుంచి హోల్సేల్లో చాలా మంది చేస్తుంటారు అనమాట. మనం చెప్పుకోమన్నమాట ఇంత బిల్ అయింది అంత బిల్ అయింది అని చెప్పని. కాబట్టి కలెక్షన్స్ కావాలి అనుకున్న వాళ్ళకి స్టోర్కి వచ్చారంటే ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ స్టోర్లో రెడీగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి 695లో. ఈ వెరైటీ చూసామంటే 795లో అసలు ప్రింట్ చూడండి, ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి పద్మావతి ఎరుకుల గారు అండ్ మీ కథల సంపుటి. మీరు మెసేజ్ పెడుతూ ఉంటారండి ఎప్పుడు మేడం గారి వీడియో రిలీజ్ అయినా చూస్తూ ఉంటారు కదా, చూసుకోండి బెస్ట్ ఆప్షను. చక్కగా ఏదైనా నచ్చింది అంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. పెట్టేశారు అనుకోండి ఆటోమేటిక్గా మీకు రిప్లై ఇచ్చేస్తాము. ఫస్ట్ ఆ శారీని బుక్ చేద్దాం. మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీకు ఏమైనా డౌట్ ఉందనుకుంటే 7904796552 ఆ నెంబర్కి మెసేజ్ చేసినా కూడా మనం రిప్లై ఇద్దామండి. అది 1 గ్రామ్ నెంబరు. శారీస్ నెంబర్ వచ్చేసరికి తెలుసు కదా, 8866886623. ఈ నెంబర్లో కనుక మీరు కాంటాక్ట్ అయితే ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో మరెన్నో చూసుకోవచ్చు. 795లోనే అసలు గిఫ్టింగ్ అయినా మీరు కట్టుకోవడానికైనా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు అనమాట. ఇవే శారీస్ చెప్పకూడదండి, 1000, 1200, 1500 ఇష్టం వచ్చిన రేట్లు వేస్తున్నారు అనమాట. యూట్యూబ్ వచ్చి that Nagasri గారి ఛానల్ చూస్తున్న తర్వాత ప్రైస్ ఏంటో మాకంటే కూడా మీకే ఎక్కువ తెలుస్తుంటుంది. ఎందుకంటే అన్నీ కూడా 795లోనేనండి. 795లోనే సింగిల్ శారీ తీసుకున్నా కూడా ఇద్దామండి, బట్ ఫ్రీ షిప్పింగ్ ఉండదు. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ఇది 995 అండి. పోచంపల్లి బోర్డర్ వచ్చి పళ్ళు పోచంపల్లి వస్తుంది. శారీ అంతా కూడా చిక్కు బేస్ అనమాట. సెమీ టస్సర్ కాన్సెప్ట్లో వస్తుంది ఇది. టిష్యూ బ్లౌజ్ ఇలా ప్లెయిన్. ఇందులో కూడా కలర్ చాయిస్ ఉందండి. నెక్స్ట్ వెరైటీ చూసామంటే సూపర్ శారీస్ 945లో. పళ్ళు చూడండి, బోర్డర్ చూడండి, మంచి కలంకారీ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. బాడీ అంతా కూడా ప్లెయిన్ వచ్చి పళ్ళు Kalamkari and border Kalamkari, middle small borders. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. ఇవి 945లో. నెక్స్ట్ ఇవి చూసామంటే మనకి 945లోనే బోర్డర్ వచ్చేసరికి బాల్స్ డిజైన్ వస్తుంది, క్రోషియో లేస్ కాన్సెప్ట్లో వస్తుంది. మిడిల్ అంతా కూడా ఇలా గ్లిటరింగ్ ప్రింట్ వస్తుంది అనమాట. 945 రేంజ్లో మంచి మెటీరియల్ అండి. జనరల్గా ఈ ప్రింట్ ఏంటంటే గీకితేనే పోతూ ఉంటుంది, బట్ ఇది అలా ఉండదు అనమాట. మంచి ప్రింట్లో వచ్చింది, గ్లిటరింగ్ ప్రింటే కానీ బట్ మంచి ప్రింట్. 945లో 2-3 టైమ్స్ శారీగా కట్టుకొని తర్వాత లాంగ్ ఫ్రాక్ గానే వేయచ్చు అనమాట. చూడండి, క్రీమ్ విత్ బ్లాక్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా హైలైట్ ఉంది. ఎవరైతే హోల్సేల్ బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళు the best option అని చెప్పొచ్చు అనమాట. 945లో ఇవన్నీ కూడా. 1045లో 1045లో మనకి వీవింగ్ బార్డర్ వచ్చి పళ్ళు చూసామంటే పిచ్వై ప్రింట్ పళ్ళు అండి. జనరల్గా ఇవే సారీస్ 15, 16 కూడా అమ్ముతున్నారు, బట్ మన దగ్గర ఏంటంటే 1045లో ఇవ్వడం జరుగుతుందండి. బోర్డర్స్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ బోర్డర్స్ అనమాట. చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. వీడియోలో కొన్ని మాత్రమే చూపించగలుగుతుంది. స్టోర్కి వచ్చారంటే నెంబర్ ఆఫ్ పీసెస్ చూసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా కలర్ చాయిస్. నెక్స్ట్ చూడబోయే వెరైటీ అండి 1295లో సూపర్గా ఉన్నాయి. అంటే చూడ్డానికి బెనారస్ కోరా ఫీల్ ఉన్నాయి, బట్ లాంగ్ లుక్ చూస్తే ఏదో 2000 3000లో వచ్చే ఫైన్ ప్రింట్స్, బోర్డర్ కూడా చాలా ఎక్స్పెన్సివ్, మంచి లుక్ ఉందండి. మంచి ప్రైస్లో వచ్చినాయి 1295లో. 1295 అండి, 1300, 5 రూపాయలు తక్కువలో మంచి చాయిస్ ఉన్నాయి వీటిలో. 1300లో మంచి కలర్ ఆప్షన్స్, దేనికదే హైలైట్లో ఉన్నాయి. సూపర్గా ఉన్నాయి శారీస్. బార్డర్ కూడా చూడండి. అసలు గిఫ్టింగ్ పర్పస్ అనుకున్న వాళ్ళు I close చేసుకుని వచ్చి బుక్ చేసుకోవచ్చు, లేదు ఇంట్లో ఉండే చక్కగా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు అనమాట. మంచి ప్రైస్లో మంచి శారీస్. నెక్స్ట్ చూడండి, ఇవి 1495లో ఎంప్లాయీస్ అఫీషియల్గా ఆఫీస్ వేర్ కడదాం అనుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా క్లాసీగా ఉంటాయి. 1500లో అసలు మంచి ఇంగ్లీష్ ఫ్యాన్సీ కలర్స్ అండి. చాలా రేర్ కలర్స్, అంటే రెగ్యులర్గా వచ్చే పింక్, గ్రీన్, బ్లూ అలా కాకుండా మంచి ఫ్యాన్సీ కలర్స్ అనమాట. అసలు ప్రింట్స్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ ప్రింట్స్. జస్ట్ 1495లో సెమీ మష్రూ సిల్క్ వస్తుంది అనమాట. బట్ ఒకప్పుడు ప్యూర్ సిల్క్ ప్రింట్స్ కట్టే వాళ్ళ సేమ్ ఫీల్ వస్తాయి. మెటీరియల్ కూడా చాలా బాగుందండి. ప్రింట్స్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ ప్రింట్స్ అనమాట. జస్ట్ 1495లో. మీరు చూసారంటే సెమీ టస్సర్లో వస్తుందండి. జనరల్గా మనం మంగళగిరి మీద చేపించాము. మనం మంగళగిరి మీద 6000 చేపిస్తే ఇప్పుడు మార్కెట్లో సెమీలో చేపించి 5000 కూడా పెడుతున్నానండి. బట్ ఇది అంతకన్నా తక్కువ అండి. సెమీ టస్సర్లో చెప్పాం కదా, మనం క్రియేటర్స్, కాపీ క్యాట్స్ కాదని చెప్పని. ఎందుకంటే మార్కెట్లో జనరల్గా కొత్త ఐటమ్ కొత్త ప్రైస్లో వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ప్రైస్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది. దాన్ని ఏంటంటే వాళ్ళు ఏ ప్రైస్ సేల్ చేయగలుగుతారో ఆ ప్రైస్లో ఆ మెటీరియల్ తగ్గట్టు మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటూ ఉంటారు. బట్ మనం ఎప్పుడు కూడా ప్యూర్ అమ్ముతూ ఉంటాం కదండి. 1500లో ఇవి ఉన్నాయండి. ఇవి 630 వస్తుంది అనమాట నిక్కచ్చిగా. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూసామంటే 1245లోనే ప్రింట్స్ చూడండి. మంచి డోలా సిల్క్లో కలర్ చాయిస్ అనమాట. హైలైట్ చాయిస్ ఉంది. దేనికదే డిఫరెంట్ చూడండి. చాలా బాగున్నాయి శారీస్, చందేరి అని చెప్పొచ్చు. 1795లో చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఐటమ్ వస్తుంది. ఇదో చూసామంటే సూపర్ క్లాత్ అండి. బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ ప్రైస్ అనమాట. జస్ట్ 1595లో. ఆఫర్ ఇవ్వడం తప్పులేదండి. శారీకి లేని ప్రైస్ని యాడ్ చేసి ఆఫర్ యాడ్ చేసే బదులు 1595 ఉంది పెట్టండి. మీకు ఏమైనా పాసిబుల్ ఉందా? 15% ఇస్తారా, 10% ఇస్తారా, 5% ఇస్తారా చెప్పండి. సేమ్ ఇవే శారీస్ని 2200, 3000 రూపీస్ పెట్టి 20%లో 30% పెడుతున్నారు. ఆఫర్ ఒకటే గుర్తు, కస్టమర్స్కి మేము ఏం చెప్తున్నామంటే ఎంత ఆఫర్ ఇస్తున్నారు అనేది కాదండి, మీరు ఆఫర్ పోను ఎంత పే చేస్తున్నారు అనేది చూడండి. ఒకటి రెండు షాపుల్లో మీరు అడిగారు అనుకోండి, వాళ్ళు మారుతారు. 50% అన్నామయ్యా, ఇది 50%, నేను 3000 చెప్పి 50% అని అనుకోండి, 1500కి వస్తుంది. బట్ 3000 వర్తా ఈసారి? ఒకటి రెండు సార్లు మీకు తెలియాలి అది అవగాహన. ఆఫర్ ఇవ్వట్లేదు అంటే ఆఫర్ ఎవరు కూడా ఎవరి జేబులో నుంచి ఇవ్వరండి, మీకు ఇవ్వడమే అనమాట. బట్ సఖీలో ఏంటంటే ఎప్పుడు కూడా ట్యాగ్ ప్రైజే బెస్ట్ ప్రైస్ అండి. ఒకటే గుర్తు మీకు, లాస్ట్కి ఎవరు వ్యాపారం చేయరు, ప్రాఫిట్తోనే వ్యాపారం చేస్తారు. బట్ మనం ఏంటంటే బెస్ట్ ప్రైస్లో ఇద్దాం, మంచి శారీస్ ఇద్దాం. జనరల్గా ఆఫరు ఇస్తున్నాము అంటే శారీస్లో సమ్ ఆఫ్ ఇంకా ఏదో ఒకటి ఉంటుంది, ఉండకుండా అంటూ ఎవరు ఆఫర్ ఇవ్వనండి.
శారీ హోల్డ్ ఉండమా, డ్యామేజ్ ఉండమా, డస్ట్ ఉండమా. మనం చూసామంటే ఎప్పుడు కూడా వెండర్కి రిటర్న్ ఇచ్చేస్తాం శారీలో మిస్టేక్స్ ఉన్నాయంటే. బట్ మిస్టేక్ శారీస్ తెచ్చి సేల్ చేసే వాళ్ళు కూడా ఉంటారండి, సూక్ష్మ లోపాలు అంటారు. బట్ మనం ఏంటంటే ఫ్రెష్ శారీస్, ఎందుకంటే క్వాలిటీకి పెద్దపీట వేస్తూ క్వాంటిటీ మెయింటైన్ చేసే వాళ్ళు ఎప్పుడు కూడా చిన్న చిన్న వాటి గురించి ఆలోచించమండి, మన బ్రాండ్ వాల్యూ పోద్ది. అందుకే స్టోర్లో డ్యామేజ్ శారీ అనేది ఉంచాం అనమాట. ఇవన్నీ కూడా 1845లో అసలు శారీ చూడండి ఎంత బాగుందంటే హైలైట్ ఉంది. పటచిత్ర ప్రింట్ వచ్చి ఇలా వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ కూడా చూడండి, శారీకి హైలైట్ అంటే హైలైట్ బ్లౌజ్ అనమాట. ఇలా ఎప్పుడు చెప్తూ ఉంటాం, జనరల్గా బయట బ్లౌజ్ శారీస్ తీసుకుంటే బ్లౌజ్ కోసం మీరు మ్యాచింగ్ సెంటర్ చుట్టూ తిరగాలని చెప్పండి. సఖీలో శారీస్, సఖీలో బ్లౌజ్ తీసుకుంటే వేరే శారీస్ కూడా మ్యాచ్ అవుతుంది. 1845లో ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్ ప్రైస్లో చక్కగా ఇలా స్కర్ట్ బార్డర్ వచ్చి కింద జరీ బార్డరు, పైన ఇలా గోల్డ్ కలర్లో సూపర్గా ఉంది శారీ. కాంబినేషన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. 1845లో మీకు నచ్చిందంటే all over India free shipping అండి. ఇందులో కూడా కలర్స్ చాయిస్ ఉన్నాయి. ఇలా cream, blue, snuff, wine shade, వీటిలో కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. స్టోర్కి వచ్చారంటే ఇలాంటి నెంబర్ ఆఫ్ చూసుకోవచ్చండి. నెక్స్ట్ చూసామంటే 1595లో మంచి కలంకారీ ప్రింట్ వచ్చి బ్లౌజ్ కాంట్రాస్ట్తో హైలైట్ ఉంటుంది శారీస్. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయన్నమాట. మంచి ఆనంద రెడ్ చూద్దామన్నా, ఊదా, ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే మీకు ఏ ప్రైస్లో కావాలనుకుంటే ఆ ప్రైస్లో వాట్సాప్లో ఫొటోస్ సెండ్ చేయడం జరుగుతుంది. వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉందండి మన దగ్గర. మీ మీ స్లాట్ ప్రకారం బుక్ చేసుకోవచ్చు. యూఎస్ కస్టమర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అంటే గిఫ్టింగ్ పర్పస్ ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు మన స్లాట్ బుక్ చేసుకొని సర్వీస్ని ఉపయోగించుకోవచ్చు అండి. సింగిల్ శారీ కూడా మనం షిప్పింగ్ చేస్తాం. మీరు బల్క్లో తీసుకోవాలి, హోల్సేల్ ఏం లేదండి, సింగిల్ శారీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా 2145లో మంచి ప్రింట్స్ అనమాట. అంటే ఒకప్పుడు లెనిన్ కోరా వచ్చేది కదండి, ఆ టైప్లో అనమాట. ఇది కొరియన్ క్లాత్ అనమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది. మెటీరియల్ కూడా సూపర్గా ఉందండి. ప్రింట్స్ మటుకి సేమ్ ప్యూర్ టస్సర్లో ఏదైతే ప్రింట్స్ వస్తుంటాయో ఆ ప్రింట్స్ ఇవ్వడం జరిగింది. మెటీరియల్ చాలా బాగుంటుంది. ఒకప్పుడు మార్బుల్ క్రేపు, మార్బుల్ షిఫాన్ ఎలాగో అలాగా మార్బుల్ టస్సర్ అని చెప్పొచ్చు అనమాట. ఇవన్నీ సెమీలోనే మార్బుల్ టస్సర్ బేస్ వస్తుంది. సూపర్గా ఉన్నాయి. రామెంగోలో కావాలనుకుంటే మన దగ్గర ప్యూర్ క్వాలిటీ చాలా ఉంటాయి తెలుసు కదండి. ఇవే సారీస్ రామెంగోలో, ప్యూర్ రామెంగోలో 15 to 20, 25 వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. బట్ ఇవి వచ్చేసరికి సెమీలో వస్తాయి అనమాట. సెమీలో వస్తుంది. 2145లో ఇవ్వడం జరుగుతుంది. కలర్స్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ కలర్స్ అనమాట.
దేనికదే హైలైట్ కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ కూడా. లైన్స్ డిజైన్లో బార్డర్ అలా స్కాలప్ స్టైల్లో వచ్చి బెస్ట్ ఆప్షన్లో ఉంది. 2145లో all over India free shipping అనమాట. ఇందులో కావాలనుకుంటే స్టోర్లో ఇంకా కలర్స్ ఉంటాయి. ఇప్పుడు మనం వీడియోలో కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాం. నెక్స్ట్ ఈ వెరైటీ చూసామంటే 1995 శారీస్కి స్పెషల్ ఏంటంటే బ్లౌజెస్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఓన్లీ బ్లౌజ్ కాస్టే 450 రూపీస్ అండి. బట్ మనం శారీలో ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. వీటిలో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, అన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ అనమాట. ఇందులో కలర్స్ కావాలి, డిజైన్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే ఇందులో more and more choice, more and more చూడొచ్చు అనమాట. ఇవన్నీ కూడా సేమ్ 1995లోనే బోర్డర్ ఇలా కాంట్రాస్ట్ గ్యాప్ వచ్చి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ సూపర్ ఉన్నాయండి. వీటిలో ఇవన్నీ కూడా కలర్స్ చాయిస్ అనమాట. ప్రజెంట్ లైలాక్ లైలాక్ ఫ్యాషన్ అంటున్నారు కదా లైలాక్లో. నెక్స్ట్ చూసామంటే బేజ్ విత్ పింక్ అనమాట. వెడ్డింగ్ సీజన్లో గిఫ్టింగ్ పర్పస్ అంటే ఫస్ట్ సఖీ గుర్తు రావాలండి, అందుకు పెట్టాం ప్రైజెస్ అన్నీ కూడా మంచి క్వాంటిటీ ఉంటాయి, ఎప్పుడు కూడా క్వాలిటీ ఇస్తాం తెలుసు కదా సఖీ, మేము చెప్పే కంటే మీకే తెలుసు. 1895లో సిల్క్ కోట, హ్యాండ్లూమ్ సిల్క్ కోట అండి. సిల్క్ కోట అంటే ఏదో రఫ్గా అట్లా అలా కాకుండా మంచిగా ఉంది, సాఫ్ట్ ఉందన్నమాట. మంచి ఫ్లోయి మెటీరియల్. బార్డర్ కూడా చూసామంటే నేమ్ జరీ ప్యాటర్న్ అనమాట. చూడండి క్రష్ కూడా అవ్వదు, చాలా అంటే చాలా బాగుంది, నీట్గా ఉంటుంది అనమాట. 1895లో కలర్ చాయిస్ దేనికదే హైలైట్ కలర్స్ అనమాట. బ్లౌజ్ కూడా బుటీ బ్లౌజ్ వస్తాయి వీటిలో, మంచి మెరూన్లో కూడా బుటీస్ చేంజ్ అవుతాయి. కలర్స్ ఏంటంటే 4 to 5 కలర్స్లోనే డిజైన్స్ మారుతూ ఉంటాయండి. వీడియోలో కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాం, స్టోర్కి వస్తే ఇలాంటి మరెన్నో చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి కోరాలోనే మనకి ప్రింటెడ్కి అవుట్లైన్ వర్క్ రావడం జరిగింది. 2395లో ఫస్ట్ టైం శారీ కట్టుకుందాం అన్న వాళ్ళకి కూడా the best option చెప్పొచ్చు అనమాట. చక్కగా లైట్ వెయిట్లో సింపుల్గా మంచి ఫ్లోరల్ ప్రింట్లో. మాఘమాసంలో ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ ఉంటుంది కదండి, చిన్న వాళ్ళకి లేదు గిఫ్టింగ్ పర్పస్ అయినా సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. 2395లో రావడం జరిగింది. ఇవన్నీ కూడా మంచి కాంబినేషన్స్లో the best ఆప్షన్స్లో ఇలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే తెలుసు కదా, Sakhi the house of Kanchi weaves Patny సెంటర్లో ఉందండి స్టోరు. చిన్న స్టోర్లో ఏంటంటే మనకి 445 దగ్గర నుంచి అవైలబుల్గా ఉన్నాయి గిఫ్టింగ్ పర్పస్ అనమాట. ఇది చూసామంటే డోలా సిల్క్లోనే హెవీలో 120 గ్రామ్స్లో అనమాట. బ్లౌజ్ ఇలా రావడం జరిగింది. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. 2195లో ఇవన్నీ కూడా మంచి చాయిస్. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే ఇలాంటి మంచి కలెక్షన్స్ రావడం జరుగుతుంది. వీడియోలో కనుక మీకు ఏదైనా నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ అదే ఐటమ్ని ఎక్కువగా వీడియో చేయడానికి రిపీట్ చేద్దాము. ఎలా ఉంది వీడియో? ఈ ప్రైజెస్లో కావాలనుకుంటే Sakhi the house of Kanchi Kukatpally and Patny centre మంగళగిరిలో కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి.
Thank you.
సఖీ వారి నుంచి ఇవనే కాదండి, అసలు కలెక్షన్ చాలా బాగుంటుంది. మనం ఈ వీడియోలన్నీ ఇక్కడ ఉండి నేను అందిస్తున్నాను కదా అమెరికాలో, అన్నీ కూడా KPHB road number 1 నుంచి అందిస్తున్నామండి. నేను ఎప్పుడు ఇండియాకి వెళ్ళిపోతానా, ఎప్పుడు ఫస్ట్ సఖీకే వెళ్తానండి. KPHB road number 1లో ఉన్న స్టోర్కే వెళ్ళి ఒకసారి చెక్ చేసేస్తా, ఎందుకంటే చీరలు అంత బాగా నచ్చాయి. నేను ఇక ముందు నుంచి నేనే చూసి నేనే ఫ్యాబ్రిక్ చెక్ చేసుకుని మీకు ఎప్పట్లాగా అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా అందరూ అలాగే ఇస్తున్నారు. నేను వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా నేను కొన్ని స్టోర్స్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఆ స్టోర్స్ నుంచి మీకు ఈ 6 నెలలు కూడా అందిస్తూ వచ్చాను. బెస్ట్ క్వాలిటీ వాళ్ళు మీకు ఇస్తూనే ఉన్నారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.